సో హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎడ్యుకేషన్కి సంబంధించి పబ్లిష్ అయిన అన్ని ముఖ్యమైన వార్తల గురించి క్లారిటీగా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోని పూర్తిగా చూడండి. అందరికీ హాయ్, నమస్తే మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మనకి మొదటి అప్డేట్ వచ్చేసరికి ఈనాడు న్యూస్ పేపర్లో మెయిన్ ఎడిషన్లో ఫ్రంట్ పేజ్లో పబ్లిష్ కావడం జరిగింది. సర్వీస్లో ఉన్న టీచర్లకు టెట్ రాసే అవకాశం అని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్లో రావడం జరిగింది. ఆల్రెడీ ఎవరైతే టీచర్ల కింద పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారో వారికి కూడా టెట్ రాసే అవకాశం అయితే కల్పించడం జరుగుతుందని చెప్పేసి మనకి సర్వీస్లో ఉన్న టీచర్లకు టెట్ రాసే అవకాశం అనే మెయిన్ టైటిల్తో మనకి ఈనాడు న్యూస్ పేపర్లో మెయిన్ ఎడిషన్లో ఫ్రంట్ పేజ్లో పబ్లిష్ కావడం జరిగింది. రెండు రోజుల్లో నోటిఫికేషన్. చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు కదా, సార్ అసలు టెట్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కి సంబంధించి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఏంటని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తున్నారు కదా. రెండు రోజుల్లో నోటిఫికేషన్ అని చెప్పేసి మనకి క్లారిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. మెయిన్గా చూడండి, సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ రాసేందుకు ప్రస్తుతం పనిచేస్తున్న టీచర్లకు అవకాశం కల్పించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. రెండు వేల పదకొండుకు ముందు టెట్ లేకుండా ఉపాధ్యాయ వృత్తిలోకి ప్రవేశించిన టీచర్లకు టెట్ రాసేందుకు అవకాశం కల్పించనున్నారు. రెండు రోజుల్లో టెట్ నోటిఫికేషన్ విడుదల కానుంది. సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయ ఉద్యోగంలో కొనసాగుతున్న వారు కూడా టెట్ పాస్ కావాలి అనే నిబంధన సుప్రీంకోర్టు సెప్టెంబర్ ఒకటిన తీర్పును వెలువరించిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. అప్పటి నుంచి అంటే మనకి సెప్టెంబర్ ఒకటి నుంచి రెండేళ్ల లోపు అంటే రెండు సంవత్సరాల్లో టెట్ ఉత్తీర్ణత కావాలని చెప్పేసి కూడా తీర్పులో స్పష్టం చేయడం జరిగింది. ఐదేళ్లలో పదవి విరమణ చేయబోయే వారికి అవసరం లేదని, అయితే వారు పదోన్నతి పొందాలంటే అంటే ఎవరైతే రిటైర్మెంట్కి దగ్గరగా ఉండి ఐదు సంవత్సరాల్లో నెక్స్ట్ ఐదు సంవత్సరాల్లో రిటైర్ అయిపోతారు, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో రిటైర్మెంట్ అయిపోతారు, పదవి విరమణ పొందుతారు అనేవాళ్ళు టెట్ రాయకపోయినా పర్లేదు కానీ ఓకే I next five ఇయర్స్లో రిటైర్మెంట్ అయ్యి కూడా వాళ్ళు కూడా ఒకవేళ ప్రమోషన్ కావాలంటే ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్కి ప్రమోషన్ కావాలంటే కంపల్సరీగా టెట్ పాస్ కావాలనే నిబంధన ఉందని చెప్పేసి కూడా మనకి మెన్షన్ చేయడం జరిగింది. సుప్రీంకోర్టు తీర్పుపై ఇప్పటికే కొన్ని సంఘాలు రివ్యూ పిటిషన్లు దాఖలు చేసినప్పటికీ ఈ తీర్పు కోసం వేచి ఉండే వారి కోసం వెసులుబాటు కల్పిస్తారు. ప్రభుత్వ ఉత్తర్వులు ఇచ్చిన వెంటనే పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ షెడ్యూల్ని విడుదల చేయనుందంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేశారు. ఈసారి అర్హత తగ్గింపు లేదని చెప్పేసి కూడా మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేశారు. ఇక్కడ మెయిన్గా మనం పరిశీలన చేసినట్లయితే ఎస్సీ, ఎస్టీ, అదేవిధంగా బీసీ విభిన్న ప్రతిభావంతులకు సంబంధించి, ప్రతిభావంతులు అంటే పీడబ్ల్యూడి క్యాండిడేట్లకు సంబంధించి డిగ్రీలో నలభై శాతం మార్కులున్న ఎవరి డిగ్రీలో నలభై శాతం మార్కులు ఉన్న వారికే బీఈడీలో ప్రవేశం కల్పించనున్నారు. ఈ సడలింపుతో బీఈడీ పూర్తి చేసిన అభ్యర్థులు ఆ తర్వాత టెట్ రాయాలంటే నలభై ఐదు శాతం మార్కులు అవసరం అవుతున్నాయన్నారు. ఇక్కడ మనకు ఆ పాయింట్ని కూడా మెన్షన్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ ఎవరైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి క్యాండిడేట్లు ఉన్నారో వారు టెట్ రాసేందుకు ఇక్కడ మెయిన్గా నలభై ఐదు శాతం మార్కులతో డిగ్రీ అనేది ఉత్తీర్ణత సాధించి ఉండాలని చెప్పేసి మనకు అర్థమవుతుంది. నెక్స్ట్ మనకి గత కొన్నేళ్లుగా ఈ నిబంధనను సడలిస్తూ నలభై శాతంగా ఉన్న Tet రాసేందుకు అవకాశం కల్పిస్తున్నారు. అయితే ఈసారి నలభై ఐదు శాతం అర్హత మార్కులు ఉంటేనే అనుసరించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. అంటే మీ ఇష్టానుసార నిర్ణయాలు తీసుకోవడానికి, అంటే వీళ్ళకి అసలు డిఎడ్ బిఎడ్ కోర్సులు చేయడానికి అవకాశమే కల్పించకూడదు కదా. అంటే ఇప్పుడు ఈ నలభై ఐదు శాతానికి పొడిగిస్తున్నారు. ఓకే, మీరు డిఎడ్ కోర్స్ కానీ డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ డిఎడ్కి సంబంధించి B Ed bachelor of education course చేసేటప్పుడు వారికి ఎందుకు ప్రవేశానికి అవకాశం కల్పించారు? అంటే మీరు ఈ నిబంధనని ఇప్పుడు ఎంటర్ చేసి కొత్తగా వచ్చేవారికి ఈ నలభై ఐదు శాతం అనేది వర్తింప చేయండి, నో ప్రాబ్లం. అయితే ఆల్రెడీ ఎవరైతే బిఎడ్ బ్యాచులర్ ఆఫ్ ఎడ్యుకేషన్ కోర్సులు పూర్తి చేసి D Ed diploma in elementary education కోర్సులు పూర్తి చేసిన వాళ్ళకి ఈ బీసీ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో, ఎస్సీ ఎస్టీ బీసీ పీడబ్ల్యూడి క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో నలభై శాతాన్ని కొనసాగించవలసిన అవసరం అయితే ఉంది. లేదంటే వాళ్ళు చేసిన డిఎడ్ కోర్సులు బిఎడ్ కోర్సులు ఎటు కాకుండా వృధా పోతాయి. అందువల్ల ఖచ్చితంగా గతంలో ఏ విధంగా ఉందో అదే విధంగా కొనసాగించండి. ఇప్పుడు కొత్తగా ఎవరైతే డిఎడ్ కోర్సులు బిఎడ్ కోర్సులు చేస్తున్నారో వాళ్ళకి అసలు అవకాశమే కల్పించకండి. నలభై ఐదు శాతం పర్సంటేజ్ లేకపోతే ఈ B C S C S T physically handicapped క్యాండిడేట్లని అసలు మీరు డిఎడ్ కోర్స్ చేయడానికి అనర్హులు అని చెప్పి స్టార్టింగ్లోనే రిజెక్ట్ చేసేయండి. ఓకే, మీ ఇష్టానుసార నిర్ణయాలతో మీకు ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకుని ఇప్పటికిప్పుడు ఈ నలభై ఐదు శాతం గతంలో కొనసాగేది ఇప్పుడు దీన్ని మేము నలభై ఐదు శాతానికి మార్చేస్తాం, మా ఇష్టం వచ్చినట్లు మేము వ్యవహరిస్తామంటే అసలు వీళ్ళు డిఎడ్ కోర్సులు బిఎడ్ కోర్సులు అప్పుడు లక్షల లక్షలు తగలేసుకుని కోర్సులు చేసే అవకాశమే కల్పించకూడదు. అది పూర్తిగా మీ నిర్లక్ష్యం వల్లనే అప్పుడు వాళ్ళు ప్రవేశ పరీక్షలు రాసి డిఎడ్ కోర్సులు బిఎడ్ కోర్సులు పూర్తి చేస్తున్నారు. అందువల్ల ఇప్పుడు ప్రస్తుతం ఎంటర్ అయ్యే వాళ్ళకి నలభై ఐదు శాతం చేసినా పర్లేదు, కానీ ఇప్పుడు ఎవరైతే ఆల్రెడీ కోర్సులు పూర్తి చేసుకుని ఉన్నారో వాళ్ళకైతే ఈ నిబంధనని యథావిధిగా కొనసాగించవలసిన అవసరం అయితే ఉంది. ఓకే ఓకే ఈ ఆర్టికల్ ప్రకారం చూసినట్లయితే నలభై ఐదు శాతం అర్హత మార్కులను అనుసరించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించిందని చెప్పేసి మనకు ఒక పాయింట్లో మెన్షన్ చేశారు. అంటే ఇక్కడ బీసీ ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి క్యాండిడేట్లకు సంబంధించి నలభై ఐదు శాతం అంటే ఓసీ క్యాండిడేట్లకి యాభై శాతం ఉంటుంది. ఓకే, జనరల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి ఫిఫ్టీ పర్సెంటేజ్ మార్కుల విధానం అయితే ఒక ముఖ్యమైన అంశం ఏందా అనేది మనం చూసినట్లయితే అర్హతలు ఇలా అని చెప్పేసి కూడా మనకి మెన్షన్ చేశారు. రెండు రోజుల్లో ఇవ్వనున్న Tet రెండు వేల పదకొండుకు ముందు ఆ తర్వాత విద్యార్హతలను నిర్ణయించింది. సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులకు విద్యార్హతల్లో కనీస మార్కులు ఉండాలనే దానిపై ఇంతవరకు స్పష్టత రాలేదని చెప్పేసి కూడా ఒక పాయింట్లో మెన్షన్ చేస్తున్నారు. ఓకే, ఇక్కడ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మీరు చెక్ చేయొచ్చు. అంటే ఈ ఫార్టీ పర్సెంటేజ్ ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్కి సంబంధించి మనకి ఇంకా పూర్తి స్థాయిలో నోటిఫికేషన్లో క్లారిటీ వస్తుంది. రెండు వేల పదకొండుకు ముందు అభ్యర్థులు Tet రాసేందుకు ఎస్జిడి సెకండరీ గ్రేడ్ టీచర్కి ఇంటర్మీడియట్లో ఓసీలకు నలభై ఐదు శాతం, బీసీ ఎస్సీ ఎస్టీ దివ్యాంగ అభ్యర్థులకు సంబంధించి ఎవరైతే ఎక్స్ సర్వీస్ మ్యాన్లకు సంబంధించి నలభై శాతం అర్హత మార్కులుగా ఉండాలని, రెండు వేల పదకొండు తర్వాత వారికి పేపర్ వన్ అయితే ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్ రాసేందుకు ఓసీ అభ్యర్థులకి యాభై శాతం, బీసీ, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగ అభ్యర్థులకు సంబంధించి ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించి నలభై ఐదు శాతం మార్కులు ఉండాలని, పేపర్ టూ రాసేవారికి సహితం ఇదే విధంగా ఓసీ క్యాండిడేట్లకి యాభై శాతం, అదేవిధంగా ఎవరైతే రిజర్వేషన్ క్యాండిడేట్లు ఉన్నారో వీరికి సంబంధించి నలభై ఐదు శాతం మార్కులు ఉండాలని గతంలో నిర్ణయించారు. అంటే ఇక్కడ ఏంటి, రెండు వేల పదకొండుకు ముందు రెండు వేల పదకొండుకు ముందు ఎవరైతే డిఎడ్ కోర్సులు బిఎడ్ కోర్సులు చేశారో రిజర్వేషన్ క్యాండిడేట్లు అయితే నలభై శాతం, అదేవిధంగా ఓసీ క్యాండిడేట్లకి అయితే నలభై ఐదు శాతం ఉండేది రెండు వేల పదకొండుకు ముందు అర్హతలు. రెండు వేల పదకొండు తర్వాత ఎవరైతే డిఎడ్ కోర్సులు బిఎడ్ కోర్సులు చేశారో వీరికి సంబంధించి ఇంటర్మీడియట్లో ఓసీ క్యాండిడేట్లు అయితే యాభై శాతం, రిజర్వేషన్ క్యాండిడేట్లకి నలభై ఐదు శాతం. సేమ్ అదేవిధంగా డిగ్రీలో కూడా రెండు వేల పదకొండు తర్వాత ఎవరైతే డిగ్రీ చదివి ఉత్తీర్ణులయ్యారో వారికి సంబంధించి డిగ్రీలో యాభై శాతం ఓసీలకి రిజర్వేషన్ క్యాండిడేట్లకి నలభై ఐదు శాతంగా మనకి గతంలో నిబంధనలు అయితే ఉన్నాయి. ఈ అర్హతలకు సంబంధించి నోటిఫికేషన్లో స్పష్టత అయితే వస్తుంది. ఇష్టారాజ్యంగా అర్హతలు మార్చేస్తామంటే కుదిరే పరిస్థితి కాదు. ఆల్రెడీ ఎవరైతే డిఎడ్ కోర్సులు బిఎడ్ కోర్సులు చేశారో వాళ్ళకి ఈ పర్సంటేజీ ప్రకారమే అవకాశం కల్పించారు కాబట్టి అదే పర్సంటేజీ ప్రకారం ఇప్పుడు కూడా టెట్కి సంబంధించి కానీ డిఎస్సికి సంబంధించి కానీ అవకాశం అయితే కల్పించవలసి ఉంటుంది. మళ్ళీ ఈ యాభై శాతం ఈ కొత్త నిబంధన అనేది తీసుకొచ్చినట్లయితే మళ్ళీ చాలామంది టెట్కి డిఎస్సికి దూరం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఓకే గాయస్, అందువల్ల ఈ ఆర్టికల్ని చూసి ఎవరు కూడా భయపడవలసిన పని అయితే లేదు. మనకి గతంలో టెట్కి ఏ విధంగా అర్హతలు ఉన్నాయో అదేవిధంగా అర్హతలను కొనసాగించవలసిన అవసరం అయితే ఉంది. పాఠశాల విద్యాశాఖ అధికారులు అందరూ కూడా మెయిన్గా ఈ అంశాలని పరిగణలోకి తీసుకోవాలి. గతంలో టెట్కి ఏ విధమైన అర్హతలు ఉన్నాయో ఇప్పుడు కూడా అదే విధంగా కొనసాగించాలి పర్సంటేజీ విషయంలో. ఓకే, పర్సంటేజీ విషయంలో ఇది గైస్ మనకి ఈనాడు న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఆర్టికల్. మనకి నెక్స్ట్ ఆర్టికల్ వచ్చేసరికి ఈ ఆర్టికల్ వచ్చేసరికి ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో మెయిన్ ఎడిషన్లో ఫ్రంట్ పేజ్లో పబ్లిష్ కావడం జరిగింది. టీచర్లకు టెట్ అని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేశారు. ఐదేళ్ల కంటే ఎక్కువ సర్వీస్ ఉన్నవారు ఈ పరీక్ష రాసి ఉత్తీర్ణత సాధించాల్సిందే అంటూ కూడా మనకు ఒక పాయింట్లో మెన్షన్ చేశారు. ఐదేళ్ల కంటే ఎక్కువ సర్వీస్ ఉన్నవారు ఈ పరీక్ష రాసి ఉత్తీర్ణత సాధించవలసిందే. ఐదేళ్ల సర్వీస్ ఉన్నవాళ్ళు కూడా ప్రమోషన్లు కావాలంటే ఈ టెట్ రాసి ఉత్తీర్ణత సాధించవలసిందే. సుప్రీంకోర్టు తీర్పు సుప్రీంకోర్టు తీర్పు అమలుకు చర్యలు, త్వరలో నోటిఫికేషన్ విడుదలకు కసరత్తు. అంటే మనకి ఇక్కడ ఆంధ్రజ్యోతిలు ఏం పబ్లిష్ చేశారంటే త్వరలో నోటిఫికేషన్ విడుదల అని చెప్పేసి పబ్లిష్ చేశారు. ఈనాడు న్యూస్ పేపర్లో ఏం పబ్లిష్ చేశారంటే రెండు రోజుల్లో టెట్ నోటిఫికేషన్ అని చెప్పేసి పబ్లిష్ చేయడం జరిగింది. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ విషయంలో పాఠశాల విద్యాశాఖ కీలక ప్రతిపాదన చేసింది. ఉపాధ్యాయ ఉద్యోగాలు సాధించాలనుకునే వారితో పాటుగా టెట్ అర్హత లేని వారు ఇన్ సర్వీస్ టీచర్లు కూడా ఈ పరీక్ష రాసి ఉద్యోగ టీచర్లు, అదేవిధంగా ఆల్రెడీ టీచర్ల కింద పనిచేస్తున్న ఇన్ సర్వీస్ టీచర్లు టెట్ రాసేందుకు వీలుగా త్వరలో నోటిఫికేషన్ జారీ చేయాలని కసరత్తు చేస్తుంది. టీచర్లంతా తప్పనిసరిగా టెట్ ఉత్తీర్ణత సాధించాల్సిందేనని కొద్ది నెలల క్రిందట సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో ఈ మేరకు చర్యలు.
అని చెప్పేసి మనకి ఈ ఆర్టికల్లో పబ్లిష్ చేస్తున్నారు. దానికి సంబంధించిన కంటిన్యూస్ ఆర్టికల్ అంతా కూడా మీరు ఇక్కడ స్క్రీన్ మీద చెక్ చేయొచ్చు. ఓకే, దీనికి సంబంధించిన మెయిన్ పాయింట్లను మాత్రమే మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఆల్రెడీ ఇన్ సర్వీస్ టీచర్లకు సంబంధించి టెట్ ఉండకూడదని చెప్పేసి రివ్యూ పిటిషన్ అయితే దాఖలు చేశారు. ఒకవేళ అక్కడ టీచర్లకు మినహాయింపు లభిస్తే అన్ని రాష్ట్రాల్లో కూడా అది అమలు చేసేందుకు అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి అయితే లేని పక్షంలో టెట్ లేని టీచర్లంతా టెట్ ఉత్తీర్ణత సాధించవలసి ఉంటుంది. N C T E National Council for Teacher Education ప్రకారం ఈ నిబంధనల సడలింపు అంటూ కూడా మనకి సుప్రీంకోర్టు తీర్పును అమలు చేస్తున్నట్లు ఇన్ సర్వీస్ టీచర్లకు సంబంధించిన డేటా అయితే ఇది. మనకి నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి టీచర్లందరికీ టెట్ తప్పనిసరి, కొత్త రిక్రూట్మెంట్లకే కాదు బాధ్యతల్లో ఉన్న వారికి కూడా కంపల్సరీ. మినహాయించాలన్న విజ్ఞప్తిని తిరస్కరించిన ఎన్సిటిఈ మినహాయించాలన్న విజ్ఞప్తిని తిరస్కరించిన N C T E National Council for Teacher Education. Already ఎవరైతే ఇన్ సర్వీస్ టీచర్లు ఉన్నారో టెట్ నుంచి మాకు మినహాయింపు ఇవ్వాలనే నిబంధనలను ఎవరు తిరస్కరించారు? ఎన్సిటిఈ అని చెప్పేసి మనకి క్లారిటీ ఇచ్చారు. సుప్రీంకోర్టు తీర్పు ఫైనల్ అని చెప్పేసి కూడా మనకి ఇన్ఫర్మేషన్లో మెన్షన్ చేయడం జరిగింది. National Council for Teacher Education N C T E అని చెప్పేసి కూడా మనకి ఇక్కడ పబ్లిష్ చేశారు. టీచర్లందరికీ టెట్ తప్పనిసరి. రెండు సంవత్సరాల లోపు టెట్ క్వాలిఫై కాకపోతే వాళ్ళు రిటైర్మెంట్ ఇవ్వాలని చెప్పేసి కూడా మనకు ఒక పాయింట్ అయితే హల్చల్ చేస్తుంది. దానికి సంబంధించి కూడా ఆల్రెడీ మనకి తీర్పులో కూడా మెన్షన్ చేశారు. చెప్పుకోవచ్చు టెర్మినల్ బెనిఫిట్స్తో కంపల్సరీ రిటైర్మెంట్ ఉంటుందని. ఓకే, ఆల్రెడీ ఎవరైతే టీచర్లు టెట్ క్వాలిఫై కాకుండా కొనసాగుతున్న వాళ్ళు ఉన్నారో, ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్ల కింద ప్రమోషన్ పొంది school assistant paper two TET qualify కాలేదో వాళ్ళందరికీ కూడా టెట్ క్వాలిఫై కాకపోతే రెండు సంవత్సరాల లోపు టెర్మినల్ బెనిఫిట్స్తో కంపల్సరీగా రిటైర్మెంట్ ఉంటుందని తెలిపింది. మైనారిటీ స్కూళ్ళ వ్యవహారం ఎవరైతే ఇన్ సర్వీస్ టీచర్లు ఉన్నారో మీరు కూడా టెట్ పై ఫోకస్ చేయవలసిన అవసరం అయితే ఉంది. మనకి నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి తెలంగాణకు సంబంధించింది. టీచర్లకు టెట్ ఉత్తీర్ణత తప్పనిసరి ఎన్సిటిఈ అంటూ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేస్తున్నారు. ఓకే గైస్, ఇది దీనికి సంబంధించిన కంప్లీట్ సమాచారం. టెట్కి సంబంధించి మనకి మెయిన్గా ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఆర్టికల్ అయితే ఇది. రెండు రోజుల్లో టెట్ నోటిఫికేషన్ అని చెప్పేసి పబ్లిష్ చేయడం జరిగింది. ఏదేమైనా రెండు రోజుల్లో నోటిఫికేషన్ వచ్చేందుకు అవకాశం ఎక్కువ. ఒకవేళ అటు ఇటు అయినా కానీ కంపల్సరీగా వన్ వీక్ లోపు నోటిఫికేషన్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే ఈ ఈ మంత్లో మనం నోటిఫికేషన్ అయితే ఎక్స్పెక్ట్ చేసే అవకాశం ఉంది. ఇక పరీక్షలు ఎప్పుడు జరుగుతాయనే విషయానికి వచ్చినట్లయితే మనకి మ్యాక్సిమం డిసెంబర్ నెలలో పరీక్షలు జరగడానికి ఛాన్సెస్ అయితే very high. Okay, December ending నాటికి ఖచ్చితంగా టెట్కి సంబంధించిన పరీక్షలు పూర్తి చేసే విధంగా ప్రణాళిక అయితే ఉండే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఇక్కడ టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ ఈ మంత్లో వస్తుంది కాబట్టి అంటే నలభై ఐదు రోజుల సమయం, తక్కువలో తక్కువ నలభై ఐదు రోజుల సమయం చూసుకున్నా డిసెంబర్ పదిహేను నుంచి డిసెంబర్ ముప్పై ఈ గ్యాప్లో మనకి పరీక్షలు జరగడానికి అవకాశం అయితే ఉంది. ఇంకా డిసెంబర్లో పరీక్షలు ఉంటాయని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా మీ ప్రిపరేషన్ ముందుకు తీసుకువెళ్ళటం మంచిది.
ఓకే గైస్, మన RamRamesh A P D S C app Google Play స్టోర్లో అందుబాటులో ఉంది. ఓకే, మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి RamRamesh A P D S C అని చెప్పేసి సెర్చ్ చేసినట్లయితే ఈ లోగోతో మన యాప్ వస్తుంది. ఈ యాప్లో మీకు టెస్ట్లు అయితే జరుగుతూ ఉన్నాయి, డైలీ టెస్ట్లు, అవి అందరూ కూడా యూజ్ చేసుకోండి. ఓకే, ఇదంతా కూడా child development and pedagogy psychology సబ్జెక్టుకి సంబంధించిన సిలబస్ వివరాలు ఇవన్నీ కూడా యాప్లోనే మీకు క్లారిటీగా టాపిక్ వైజ్ టెస్ట్లు అయితే ఉంటాయి, అక్కడి నుంచి మీరు రాసే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, యాప్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది చూసినట్లయితే మీరు డైరెక్ట్గా గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి RamRamesh A P D S C అని చెప్పేసి యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి, ఇన్స్టాల్ చేసుకోండి. యూజ్ ఎనదర్ మెథడ్ దగ్గర మొబైల్ నెంబర్తో లాగిన్ అయిపోండి. మొబైల్ నెంబర్తో లాగిన్ అయిన తర్వాత యాప్లో స్టోర్ అనే ఆప్షన్ ఉంటుంది. స్టోర్ అనే ఆప్షన్ దగ్గర ఆల్ కోర్సెస్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఆల్ కోర్సెస్ అని చెప్పేసి ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు పేపర్ వన్, పేపర్ టూకి సంబంధించిన కోర్సులు అయితే వస్తాయి. ఇక్కడ స్టోర్ ఆప్షన్ అయితే కనిపిస్తుంది కదా. ఈ బ్యాచెస్ అనే ఆప్షన్లో ఈ బ్యాచెస్ అనే ఆప్షన్లో ఏంటంటే మీకు కంప్లీట్గా మెటీరియల్ అంతా కూడా ఫ్రీ మెటీరియల్ అంతా కూడా ఇక్కడ అప్డేట్ చేయడం జరుగుతుంది. పీడిఎఫ్లు కానివ్వండి, ఫ్రీ మెటీరియల్ కానివ్వండి, ఈ బ్యాచెస్ అనే ఆప్షన్లో ఫ్రీ కంటెంట్ అయితే ఉంటుంది, ఫ్రీ మెటీరియల్స్ అయితే ఉంటాయి. ఇక్కడ నుంచి మీరు ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి వరకు మెథడాలజీస్కి సంబంధించిన టెక్స్ట్ బుక్లన్నీ కూడా, పీడిఎఫ్లన్నీ కూడా ఈ బ్యాచెస్ అనే ఆప్షన్లో మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక స్టోర్ అనే ఆప్షన్లో paper one S G T, paper two school అసిస్టెంట్కి సంబంధించిన కోర్సులు అయితే ఉంటాయి. ఈ కోర్సులు ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ కంటెంట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఓకే, కోర్స్ ఓపెన్ చేసిన తర్వాత కంటెంట్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, కంటెంట్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా. ఈ కంటెంట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకున్నట్లయితే ఇక్కడ మీకు కంప్లీట్గా ఈ విధంగా టెస్ట్లు అయితే రావడం జరుగుతాయి. Psychology, Telugu, English, social, try methods, maths, ఈ విధంగా ఒక్కొక్క టెస్ట్ మీరు నీట్గా ఓపెన్ చేసుకుని అక్కడ అటెంప్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. లాస్ట్లో టెస్ట్ అంతా అయిన తర్వాత సబ్మిట్ చేసిన తర్వాత వ్యూ సొల్యూషన్స్ అనే ఆప్షన్ ఉంటుంది. వ్యూ సొల్యూషన్స్ అనే ఆప్షన్లోకి వెళ్ళినట్లయితే అక్కడి నుంచి మీరు ఏది రైట్ ఆన్సర్, ఏది రాంగ్ ఆన్సర్, మీ రిజల్ట్ ఎంత అవన్నీ కూడా చెక్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఓకే గైస్, ఈ టెస్టులు అందరూ కూడా ప్రతి ఒక్కరు రాసే అవకాశం అయితే ఉంటుంది. కొన్ని టెస్టులు అయితే అన్లాక్లో ఉంటాయి. అన్లాక్లో ఉన్న టెస్టులు అందరూ కూడా రాసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తెలుగు టెస్టులు అన్నీ కూడా అన్లాక్లో ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని అయితే యూజ్ చేసుకోండి. అన్లాక్లో ఉన్న ఫ్రీ టెస్టులు అనేవి అందరూ కూడా రాసే అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి ఇప్పుడే యాప్లో ఉన్న టెస్టులన్నీ కూడా రాసే ప్రయత్నం అయితే చేయండి. ఓకే గైస్, ఇది దీనికి సంబంధించిన ఇప్పటివరకు ఉన్న సమాచారం. మరింత అప్డేట్ ఇన్ఫర్మేషన్ అది ఎప్పటికప్పుడు మీకు మన ఛానల్ ద్వారా అందుతూనే ఉంటుంది. మన RamRamesh A P D S C యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకో. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.